Pinnelli E V M ధ్వంసం కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. కౌంటింగ్ సెంటర్కు వెళ్లొద్దని పిన్నెల్లికి ఆదేశాలు వచ్చాయి. అండ్ పిన్నెల్లిని అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చింది కోర్టు. హైకోర్టు తీర్పుని సవాల్ చేశారు టీడీపీ ఏజెంట్. పిన్నెల్లి నుంచి హాని ఉందని శేషగిరిరావు ఒక పిటిషన్ వేశారు. పిన్నెల్లి కౌంటింగ్ సెంటర్కు వెళ్లొద్దంటూ సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే విచారణ జరుగుతోంది. ఇటు పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం కేసుపై సుప్రీంలో విచారణ జరిగింది. కౌంటింగ్ సెంటర్కు వెళ్లొద్దని పిన్నెల్లికి ఆదేశం ఇచ్చింది కోర్టు. అయితే పిన్నెల్లిని అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చింది కోర్టు. హైకోర్టు తీర్పుని టీడీపీ ఏజెంట్ సవాల్ చేశారు. పిన్నెల్లి నుంచి హాని ఉందని ఆ ఏజెంట్ శేషగిరిరావు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇదో పిన్నెల్లి కౌంటింగ్ సెంటర్కు వెళ్లొద్దంటూ సుప్రీం ఆదేశాలు జారీ చేసింది.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ Samatha Ilayaragam June ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
అటు మా ప్రతినిధి మహాత్మా మరింత సమాచారం అందిస్తారు. మహాత్మా, పిటిషనర్ ఏమంటున్నారు?
తనకు ప్రాణహాని ఉందన్న విషయాన్ని సైతం పేర్కొంటూ పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకు తెలిసిందే. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టుకు వచ్చారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈవీఎం ధ్వంసం కేసులో మధ్యంతర ఉత్తర్వుల ద్వారా ఊరట కల్పించడం అన్నది ఏమాత్రం సరికాదు, ఆయన ద్వారా తనకు ప్రాణహాని ఉంది అంటూ ఈ పిటిషన్ దాఖలు చేయగా ఈ రోజు విచారణ వెకేషన్ బెంచ్, supreme court vacation లో ఉంది. ఆ వెకేషన్ బెంచ్ విచారణ చేపట్టింది. ఆ విచారణలోనే ఒక కీలకమైన అబ్జర్వేషన్స్ ని ఆ సుప్రీంకోర్టు పేర్కొంది. హైకోర్టు ఈ తరహా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం అది ఆ ఖచ్చితంగా న్యాయ వ్యవస్థను అవహేళన చేసినట్టుగానే ఉంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను తప్పుపట్టింది. తప్పుపడుతూ రేపు కౌంటింగ్ సెంటర్ కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్లకుండా నిషేధం విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కేవలం కౌంటింగ్ స్టేషన్ లోపలికి మాత్రమే కాదు, ఆ కౌంటింగ్ స్టేషన్ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళకూడదు అంటూ ఈ ఆదేశాల్లో స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. అంతేకాదు, ఈ నెల ఆరున అంటే జూన్ ఆరున ఈ కేసు విచారణ తదుపరి విచారణ హైకోర్టులో మెన్షన్ చేసి ఉంది, లిస్ట్ అయి ఉంది. ఆ రోజు పూర్తి స్థాయిలో దీని మీద సమగ్ర విచారణ జరిపి ఈ పిటిషన్ మీద విచారణ ముగించి తగిన ఉత్తర్వులు ఇవ్వాలి. ఇదివరకు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల ప్రభావానికి లోను కాకుండా కేసులో ఉన్న మెరిట్స్ ని base చేసుకుని మెరిట్స్ ఆధారంగా ఈ కేసు విచారణ ముగించాలి అంటూ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది.
Okay రైట్ మహాత్మా.